హాయ్ ఫ్రెండ్స్, సందేశ్ మాట్లాడుతున్నాను, కూలెక్స్ ఇండస్ట్రీస్, విజయవాడ, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడే స్టాక్ వచ్చిందండి. Total twelve litres milk boiler and ఈ five litres milk boiler and ఈ coffee and tea decoction and ఈ వచ్చేసి మీకు టీ బ్రూవర్స్ అండి. సో టోటల్ గా దీనిలోనే టీ తయారైపోద్ది. సో ఈ అన్ని మోడల్స్ ఆల్మోస్ట్ ఫైవ్ మోడల్స్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ మోడల్ వచ్చేసి మీకు ఫైవ్ లీటర్స్ మిల్క్ బాయిలర్ అండి. సో ఇది five litres milk boiler. Packing చూడండి, ఫుల్ హెవీ ప్యాకింగ్ వస్తుంది. మీకు ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఆంధ్ర ఎక్కడైనా ఈజీగా షిఫ్ట్ చేసేయచ్చు. సో దీనిలో ఏంటంటే టూ ట్యాప్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి మిల్క్ ట్యాప్, ఇంకోటి వచ్చేసి hot water tap and thermostat ఉంటుంది. జనరల్గా ఏంటంటే temperature ninety to hundred degrees పెట్టుకుంటాము. సో వాటర్ అనేది లోపల ఉన్న వాటర్ బాయిల్ అవుతూ ఉంటుంది. అండ్ ఇది వాటర్ లెవెల్ ఇండికేటర్ అండి. లోపల ఎంత ఉందో వాటర్, ఇక్కడ రెడ్ కలర్ ఉంది కదా, ఈ రెడ్ కలర్ ఏంటంటే మీకు పైకి వెళ్తూ ఉంటుంది వాటర్ పోసే కొద్దీ. అండ్ ఇది ఫైవ్ లీటర్స్ ట్యాంక్ ఇది. సో ఇది మిల్క్ ట్యాంక్ అండి. దీనిలో ఫైవ్ లీటర్స్ ఆఫ్ మిల్క్ పడుతుంది. అండ్ ఇది ఏంటంటే స్క్రూ సిస్టమ్ ఉంటుంది, కింద పక్క ఇలా తిప్పితే స్క్రూ ఓపెన్ అవుద్ది. అండ్ ఇది ఏంటంటే వాషర్, వాషర్ ఏంటంటే వాటర్ లా లోపలికి రాకుండా ఆపుద్ది అనమాట. సో ట్యాంక్ లోపల చూస్తే మీకు జస్ట్ ఒక హీటర్ ఉంది. ఇది వచ్చేసి హీటర్ అండి. అండ్ ఇది ఏంటంటే పాలు బయటకు రావటానికి ఇది పైప్ ఇచ్చున్నారు. సో దీ ఇక్కడ నుంచి మీకు పాలు బయటకు వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మీకు హాట్ వాటర్ బయటికి రావటానికి. సో ఇక్కడ నుంచి హాట్ వాటర్ వస్తుంది. సో మిషన్ మొత్తం కూడా చూడండి కింద పక్క కానీ. అండ్ టూ ఇండికేటర్స్ ఉన్నాయి, ఒకటి ఆన్ ఇండికేటర్, ఒకటి వచ్చేసి మీకు పవర్ ఇండికేటర్. ఇది వచ్చేసి reset, in case over heat అయితే ఇది రీసెట్ అవుద్ది మీకు. So next twelve litres model చూద్దామండి. సో ట్వెల్వ్ లీటర్స్ అండి. మీకు ఇందాక చూపించినట్టు ఫైవ్ ట్వెల్వ్ టెక్నాలజీ ఒకటేనండి. లోపల ట్యాంక్ కానీ హీటర్ కానీ ధర్మోస్టాట్ కానీ మొత్తం ఒకటే టైపు. జస్ట్ మీకు అలా హైట్ లో వేరియేషన్ ఉంటుంది. లోపల ఒక జస్ట్ ట్యాంక్ చూడండి డెప్త్ ఎంత ఉందో, ఎక్కువ డెప్త్ ఉంటుంది. And next filter tea machine చూద్దాం. సో దీనిలో ఏంటంటే ఒక జార్ ఇచ్చారు. జార్ లోపల ఇక్కడ టీ మెష్ ఉందండి. ఇదిగోండి టీ మెష్ ఉంది. ఇది జస్ట్ సింపుల్ బౌల్. అండ్ ఇది వచ్చేసి మీకు హీటర్ అండి. సో ఈ హీటర్ ఏంటంటే కాన్స్టెంట్ టెంపరేచర్ ఉంటుంది. దీనికి ధర్మోస్టాట్ ఏమి ఉండదు. ఏది ఎంత టెంపరేచర్ కావాలో అంత టెంపరేచర్ పెట్టుకోవడానికి ఏమి ఉండదు. Certain temperature around sixty to eighty degrees మధ్యలో ఇది ఆపేస్తుంది. సో ఇది ఈ బౌల్ అనేది దీనిపైన పెడతాం. అండ్ నెక్స్ట్ దీనిలో టీ పొడి వేస్తాం. టీ పొడి వేసి దీనిలో పెడతాం.
వేసిన తర్వాత ఇక్కడ హాట్ వాటర్ ఉంది కదా, హాట్ వాటర్ తీసుకొని దీనిలో ఫిల్ చేసుకుంటాం. ఒక పదిహేను నిమిషాలు అయిపోయిన తర్వాత ఇది బయటికి తీసేస్తాం. సో టీ డికాషన్ రెడీ అయిపోద్దండి. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు టీ డికాషన్ అండ్ ఈ దీనిలో వచ్చిన పాలు వాడుకోవచ్చు మనం. అండ్ నెక్స్ట్ కాఫీ డికాషన్ చూద్దామండి. సో కాఫీ డికాషన్ కూడా technology similar like tea decoction అండి, జస్ట్ బౌల్స్ మారుతాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక ఈ హీటర్ చెప్పా కదా టీకి, సేమ్ అలాంటిదే. సో ఈ రెండు ఒకటే ఆల్మోస్ట్, అండ్ బౌల్ వచ్చేసి మారుతాయి అంతే. ఇప్పుడు ఇది ఈ బౌల్ ఉంది కదా, ఈ బౌల్ కొద్దిగా షార్ట్ వస్తుంది. అండ్ దీనిలో ఏంటంటే ఈ ఫిల్టర్ వేరుగా ఉంటుంది. దీనిలో కాఫీ పొడి వేస్తాము, కాఫీ పొడి వేసి దీనిలో పెడతాం. అండ్ నెక్స్ట్ దీనిలో హాట్ వాటర్ తీసుకొని దీనిలో వేయంగానే కాఫీ డికాషన్ దిగుద్దండి. దిగిన తర్వాత కాఫీ ప్లస్ పాలు తీసుకొని మనం కాఫీ చేసుకుంటాం. ఇదేంటంటే హాట్ వాటర్ స్పిల్ అవటానికి, ఈ మెష్ మీద ఏదైతే కాఫీ పొడి వేసామో దాని మీద స్పిల్ అవటానికి ఇది వాడతాం. సో పైన పెట్టుకుంటాం ఇది, అంతేనండి. So five litre milk boiler, twelve litre milk boiler, tea decoction, coffee decoction. So ఈ సెట్తో మీరు కాఫీ అండ్ tea business చేయొచ్చు. అలానే ఇది వచ్చేసి టీ బ్రూవర్ అండి, అంటే పాలల్లోనే టీ డికాషన్ దిగే మిషన్లు అనమాట ఇవన్నీ సేమ్ మోడల్. ఇదేంటంటే విడిగా టీ డికాషన్ పాలు కలుపుకునేది. సో మన ఆంధ్రాలో వచ్చేసి ఈ మోడల్ ఫేమస్ అండి, పాలల్లోనే టీ డికాషన్ దిగేది. ఇవేంటంటే తమిళనాడు, కర్ణాటకలో ఎక్కువ వాడతారు. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఇది కూడా హెవీ ప్యాకింగ్ వస్తుంది, బాగా ఫోమ్ తో ఇచ్చారు. మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా షోరూమ్ లో మీరు three hundred plus food and gaming equipments live గా చూడొచ్చు. సో ఈ ఛానల్ ద్వారా మీకు fast food equipments and business ideas గురించి డీటెయిల్డ్ గా మీకు అందిస్తాం. సో ఈ మోడల్లో లెగ్స్ ఉన్నాయండి. ఈ లెగ్స్ ఏంటంటే కింద బిగించుకోవటమే, నాలుగు లెగ్స్. ఈ బాటమ్ సైడ్ బిగిస్తే కొద్దిగా ఎత్తు లెగుస్తుంది. సో దీనిలో ఏంటంటే మీకు ఇది హాట్ వాటర్ కండి, ఇది ఈ ట్యాప్ అండ్ ఇండికేటర్. ఇది మిల్క్ అండ్ టీకి. యాక్చువల్గా దీనిలో టీ వేస్తామని చెప్పా కదా. సో లోపల పక్క చూస్తే ఇది వచ్చేసి టీ మెష్, దీనిలో టీ పొడి వేస్తాం. టీ పొడి వేసి ఫస్ట్ పక్కన పెట్టుకుంటాం. అండ్ నెక్స్ట్ ఏంటంటే దీనిలో పాలు వేసుకుంటామండి, మిల్క్. సో దీనిలో మిల్క్ వేసుకుంటాం. ఫైవ్ లీటర్స్ మోడల్ ఇది. ఫైవ్ లీటర్స్ పాలు వేయంగానే వేసి ఈ పాలు వేడెక్కిన తర్వాత ఈ టీ మెష్ ఏదైతే ఉందో లోపలికి దింపుతాం. దింపిన తర్వాత ఇక్కడ టైమర్ ఇచ్చారండి, పదిహేను నిమిషాల టైమర్. సో ఈ టైమర్ని పదిహేను నిమిషాలు పెట్టిన తర్వాత ఇక్కడ వైట్ లైట్ వెలుగుద్ది, వెలిగి ఆగిపోద్ది. ఆగిపోయిన వెంటనే మనం ఏం చేస్తామంటే ఈ టీది బయటికి తీసామనుకోండి, సో దీనిలో టీ పొడి రసం అంతా పాలల్లోకి దిగిపోద్ది. దిగిన తర్వాత మూత పెట్టేసుకోవటం. ఇంకా డైరెక్ట్గా మీరు టీ అనేది డిస్పెన్స్ చేసి ఇచ్చేయచ్చు. ఇక్కడ ఏంటంటే టెంపరేచర్ అరౌండ్ మనం హండ్రెడ్ డిగ్రీస్ పెట్టుకుంటామండి. ఇది టెంపరేచర్ కంట్రోలర్, ఇది పవర్, అంటే ఈ ప్లగ్ ఇవ్వంగానే పవర్ వెలుగుద్ది, టెంపరేచర్ రాగానే ఇది ఆఫ్ అయిపోద్ది అనమాట. సో ఇంతేనండి కంట్రోల్ ప్యానల్. సో డైరెక్ట్ గా టీ అనేది మనం డిస్పెన్స్ చేసి ఇచ్చేయచ్చు. ఇందాక మోడల్లో ఏంటంటే మీకు టీ టీ వచ్చేసి పాలు ప్లస్ టీ కలుపుకొని ఇవ్వాలి, ఇది డికాషన్ టైప్. ఇదే మీకు డైరెక్ట్ గా టీ ఇచ్చేయచ్చు. కానీ జనరల్ గా ఏంటంటే ఎనీ టీ ప్రిపేర్ చేసుకున్న tea two to three hours కంటే ఆ టేస్ట్ అంత ఉండదండి. సో మనం త్రీ అవర్స్ లో అప్రాక్సిమేట్లీ మనం కన్జ్యూమ్ చేసేయాలి, ఇది కానీ ఈ టీ డికాషన్ కానీ. సో కొద్ది కొద్దిగా మనం అక్కడ లొకేషన్ బట్టి తయారు చేసి పెట్టుకుంటాం. సో అన్ని మోడల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ kind of coffee and tea shops బాగా ఫేమస్ అయినాయి అండ్ రెవెన్యూ కూడా అందరికి బాగా వస్తుంది. మీకు మార్కెట్లో చూసిన ఎన్నో డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. సో మీరు మా దగ్గరికి వస్తే ఈ ఎక్విప్మెంట్ మొత్తం కొనుక్కోవచ్చు అండి. అండ్ ఈ మిషన్స్ ఎలా వాడాలో కూడా మేము క్లియర్ గా గైడ్ చేస్తాం. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నామండి, ఇది మా వేర్ హౌస్ అండి. సో టోటల్ మీకు అన్ని రకాల గూడ్స్ ఆన్ స్టాక్ లో ఉంటాయి. సో ఇమీడియట్ గా ఆల్మోస్ట్ మీరు మోడల్ ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటే మేము డెలివరీ ఇచ్చేయచ్చు.
Tell me you'll stay. Tell me you'll stay.